నమస్కారం, హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. ఈరోజు మనం pithapuram Padagaya క్షేత్రంలో ఉండడం జరిగింది. ఈ క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం, అదేవిధంగా పూజా కార్యక్రమం వివరాలు తెలుసుకుందాం, ఏ విధంగా చేరుకోవాలి, ఏమిటంటే తదితర విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, మిమ్మల్ని నేను ఆలయం లోపలికి తీసుకెళ్ళి దర్శనాలు చేయిస్తాను. చక్కగా మీరు దర్శనాలు చేసుకుంటారు. కానీ ముందుగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు టైమింగ్స్ కూడా రాశారు. ఇక్కడ చూడండి, ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అదేవిధంగా సాయంత్రం మనకు 4:30 నుంచి 8:30 వరకు ఈ ఆలయం ఓపెన్ చేసి ఉంటుంది. రండి, లోపలికి వెళ్దాం. మనం ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఇక్కడ కోనేటిలో గయాసుర మహాత్మ్యం సంబంధించిన దృశ్య మహానిర్మాణం ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూడండి, మనందరికీ కూడా గయ తెలుసు. యాక్చువల్గా మనందరం గయ అంటే ఏమనుకుంటాం అంటే, కాశీ వెళ్ళినప్పుడు గయ వెళ్తారు కదా, గయ అన్నది ఊరు పేరు అనుకుంటాం. కాదు, గయ అన్నది గయాసురుడి యొక్క పేరు అనమాట. pithapuram క్షేత్రంలో ఏమిటి విశేషం అని అనుకుంటే కనుక, మనకు pithapuram క్షేత్రంలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి పురుహూతిక అమ్మవారి శక్తిపీఠము ఈ క్షేత్రంలో ఉందండి. 10వ శక్తిపీఠం అనమాట. పీఠికాపురము అమ్మవారి యొక్క పీఠ భాగం ఇక్కడ పడడం చేత అమ్మవారి పేరు మీదే పీఠికాపురం అని, pithapuram అని పిలువబడుతుంది అనమాట. మరొక విశేషం ఏంటంటే, మనకు గయాసురుడి యొక్క వృత్తాంతం తీసుకుంటే కనుక, గయాసుర వృత్తాంతంలో భాగంగా త్రిగయ క్షేత్రాలు ఏర్పడ్డాయండి. త్రిగయ క్షేత్రాలలో ఒకటి గయా సంబంధించి, అంటే కాశీ దగ్గరలో గయ ఉంది కదా, ఆ గయను మనం శిరోగయ అని, అదేవిధంగా ఒరిస్సాలో గల జాజ్పూర్ దగ్గర నాభి గయ, అదేవిధంగా pithapuramలో పాదగయ, గయాసురుడి యొక్క శరీర భాగాలు పడిన 3 చోట్ల కూడా మనకు గయాసురు సంబంధించి క్షేత్రాలు ఏర్పడ్డాయండి. సో శిరోగయ అంటే కాశీ దగ్గర ఉంది, నాభిగయ అంటే మధ్యప్రదేశ్ మధ్య భాగం, ఇది జాజ్పూర్ దగ్గర ఉందన్నమాట. ఇంకా పాదగయ, గయాసురుడి యొక్క పాదాలు పడిన ప్రదేశం కాబట్టి ఇక్కడ pithapuramలో మనకి క్షేత్రం అనేది ఏర్పడింది. ఇక్కడ స్వామివారిని కుక్కుటేశ్వరుడు అని పిలుస్తారు. కుక్కుటం అనగా కోడి అని అర్థం. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఏమేమి చూడాలో నేను మీకు దగ్గర నుండి చూపిస్తాను, రండి. ఇప్పుడు మనం రాజద్వారం గుండా మనం లోపలికి ప్రవేశిస్తాం, రండి. రాజద్వారంలోకి మనం ప్రవేశించిన తర్వాత ముందుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని మనం ముందుకు కదులుదాం. ఈ ఆలయంలో మనకు గయాసురుని యొక్క పాదాలు ఉన్నాయండి. ముందు గయాసురుడి యొక్క పాదాలు మీరు దర్శించుకోండి. చూపించమ్మా కెమెరామ్యాన్.
ఆ గయాసురుడి పాదాలు దర్శించుకున్న తర్వాత మీరు దగ్గరికి రండి. ఇలాగా ఇక్కడ మనకు విష్ణు పాదాలు, అదేవిధంగా గయాసురుని యొక్క పాదాలు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ అందరికీ ప్రవేశం ఉంది, చక్కగా అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
ఈ క్షేత్రంలో వివిధ ఉపాలయాలు ఉన్నాయి. మొదటగా విష్ణు పాదాలు, గయాసుర పాదాలు. పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేసిన వాళ్ళు ఈ పిండాలు తీసుకువెళ్ళి ఆ పాదాలకు ముట్టించి గైలో నిమజ్జనం చేస్తారు. అలాగే గణపతి, ఇక్కడున్న గణపతి మూషిక వాహనం పైన కూర్చుని ప్రయాణంలో ఉన్నట్టుగా ఉంటారు స్వామి. ఈ ప్రయాణంలో ఉన్నటువంటి గణపతిని ఆరాధించడం వల్ల కార్యసిద్ధి, అనుకున్న పనులు శీఘ్రకాలంలో నెరవేరుతాయి. అలాగే ఈ స్వామికి నాట్య కళాకారులు ముడి జడగంటలో నాగరం వేసుకున్నట్టుగా వెనకాల కొప్పు ఉంటుంది. ఆ కొప్పు ఉండడం వల్ల ఇక్కడ గణపతి షోడశ గణపతిలో ఒక గణపతి చింతామణి గణపతి అని పేరు. ఇక్కడ గణపతి నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. Pithapuramలో దత్తాత్రేయ స్వామి స్వయంభూ క్షేత్రం. పాదగయ క్షేత్రంలో నైరుతి మూల స్వామి స్వయంభూగా వెలిశారు. దత్తాత్రేయుడు 1320 సంవత్సరంలో Pithapuramలో సుమతి రాజశర్మ అనేటువంటి బ్రాహ్మణ దంపతులు చక్కనైన సంతానం కలగాలని నిత్యం దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తూ ఉంటే స్వామి వాళ్ళ గర్భాన్ని జన్మిస్తారు. పుట్టిన బాలుడు యొక్క పాదంలో శ్రీ అనే రేఖ ఉంటుంది. పాదంలో శ్రీరేఖతో జన్మించినందువల్ల శ్రీపాదవల్లభుడు. శ్రీపాదవల్లభుడు బాల్యంలోనే సన్యాస స్థానాన్ని తల్లిదండ్రులతో చెప్పగా వారు ఆ మాటని వాళ్ళు ఒప్పుకోకపోతే స్వామి అంగవైకల్యంతో ఉన్నటువంటి అన్నదమ్ములను ఆరోగ్యవంతులుగా చేసి కురుపురం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో అంతర్ధానం చెంది నృసింహ సరస్సుగా జన్మిస్తారు. మాణిక్యపూర్లో మాణిక్య ప్రభువుగా, అక్కలకోటలో స్వామి సమర్థగా స్వామి అవతరించడం జరిగింది. అదే దత్తాత్రేయ స్వామి భారతదేశంలో ఎక్కడా కూడా స్వయంభూ విగ్రహం ఉండదు. Pithapuramలో ఇక్కడ మాత్రమే స్వామి స్వయంభూగా వెలిసి హరిపాదంలో శ్రీ అనే రేఖతో జన్మించినందువల్ల శ్రీపాదవల్లభుడు. శ్రీపాదవల్లభుడు జన్మించినటువంటి స్థలం pithapuram పాదగయ క్షేత్రం. దత్తాత్రేయ స్వామి మూలస్థానం. మూడు ముఖాలు ఉంటాయి స్వామికి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా చతుర్భుజాలతో స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ చాలా పురాతనమైనటువంటి దత్తక్షేత్రం. సుప్రసిద్ధ దత్తక్షేత్రాలు కురుపురం, గానుగాపురం, అక్కలకోట. ఎక్కడ చూసినా ఔదుంబర వృక్షము, స్వామి పాదాలు మాత్రమే ఉంటాయి.
విగ్రహ రూపంలో వెలిసినటువంటి ఏకైక ప్రథమ దత్తక్షేత్రం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దత్తాత్రేయ స్వామికి ఎవరైతే సంతానం లేరో, విద్యలో వెనకబడిన వాళ్ళు, అనారోగ్యంతో బాధపడేవారు, వివాహం ఆలస్యంగా అవుతున్నా, ఆర్థిక సమస్యల్లో బాధపడుతున్నా సరే ఇక్కడ టెంకాయ తెచ్చి 21సారి ప్రదక్షిణ చేసి మనస్సులో కోరిక తలుచుకుని స్వామికి సమర్పిస్తే శీఘ్రకాలంలో కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరాక వచ్చి స్వయంగా స్వామికి గురువారం మూల విరాటికి అభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో వచ్చి స్వామికి అభిషేకం చేసుకున్నట్లయితే మీ కామ్యాలన్నీ కూడా నెరవేరే సులభమైనటువంటి ఉపాయం. కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలాగో దత్తాత్రేయ స్వామికి ఈ ముడుపు కడితే వాళ్ళ కోరిక నెరవేరి సులభంగా శీఘ్రకాలంలో కోరిక నెరవేరుతుందనేటువంటి భక్తులు ఎంతోమంది నమ్మకం. అలా ఎంతోమంది కోరిక కూడా నెరవేరుతుంది. ఈ గ్రామంలో సంతానం లేని వాళ్ళు దత్తాత్రేయుని దర్శించి వాళ్ళ కోరిక నెరవేరక స్వామికి దత్త అని కొందరు, శ్రీపాదాన్ని కొందరు వాళ్ళకి పుత్ర సంతానాన్ని పొంది స్వామి పేరు పెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్లాగే దక్షిణామూర్తి విద్యలో వెనకబడిన వాళ్ళు, జాతకంలో గురుదోషం ఉన్నవాళ్ళు స్వయంగా దక్షిణామూర్తికి అభిషేకం చేసుకుని శనగలు నానబెట్టి దండ కింద గుచ్చి స్వయంగా వేస్తూ ఉంటారు గురువారం నాడు. అలాగే సీతారాములు, శ్రీరామనవమి చాలా విశేషంగా జరుగుతుంది స్వామివారికి. అలాగే శంకరాచార్యులు ఉపాలయం, శంకరాచార్యులు శంకర జయంతి నాడు స్వామివారికి నగరోత్సవం చేసి సాయంకాలంలో చతుర్వేద స్వస్తి జరిగి 50 మంది భక్తులకి పురోహితులకి కూడా విసనకర్ర మామిడి పళ్ళు కూడా పంచడం జరుగుతుంది. అలాగే అయ్యప్ప స్వామి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి ఈ పాదగయ పుష్కరంలో స్నానం చేసి ఇక్కడ అయ్యప్ప దీక్ష తీసుకుని 41 రోజు దీక్ష పూర్తయ్యాక ఇరుముడి కట్టి కొండకు బయలుదేరుతారు. అలాగే ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణ ఉన్నారు. ఇక్కడ విశ్వేశ్వరుడికి అన్నపూర్ణకి కూడా నిత్యం కూడా అభిషేకాలు, అలాగే కళ్యాణం, వార్షిక కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే ఆదిత్యాది నవగ్రహాలు ఉన్నాయి. మందపల్లి తర్వాత విశేషంగా శని త్రయోదశి చాలా వేల సంఖ్యలో అభిషేకాలు జరుగుతాయి. ప్రతి శనివారం కూడా సుదూర ప్రాంతం నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి కోనేటిలో స్నానం చేసి ఆ తడి బట్టలతోనే నవగ్రహాలకు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అలాగే వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మంగళవారం నాడు వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, ఈ కోర్టు సమస్యలతో ఉన్నవాళ్ళు మంగళవారం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటారు. అలాగే కనకదుర్గ, ఆ దుర్గాదేవికి కూడా శుక్రవారం రాహుకాలంలో కుంకుమ పూజలు, రాహుకాలంలో నిమ్మకాయ, ఎర్రవత్తి, నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తారు. అలాగే ఇక్కడ కాలభైరవుడు ప్రతి అష్టమి నాడు, అంటే పౌర్ణమి ముందు అష్టమి కానీ అమావాస్య ముందు అష్టమి నాడు కాదు, ఇక్కడ వచ్చి గుమ్మడికాయ, బూడిద గుమ్మడి.
నా పేరు దత్త కుక్కుటేశ్వర రాజకుమార్ శర్మ. ఈ దేవాలయంలో వంశపారంపర్య అర్చకుణ్ణి. నాది ఈ దేవాలయంలో 7వ తరంగా అర్చకత్వం చేయడం జరుగుతుంది. మా తరతరాలుగా ఈ అమ్మవారిని ఆరాధన చేస్తూ రావడం జరిగింది. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. Pithapuram కాకినాడ జిల్లా శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ దేవస్థానంలో అష్టాదశ శక్తిపీఠాల్లో దశమ శక్తిపీఠమైన పురుహూతికాదేవి మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారు దక్షిణముఖంగా ఉంటారు. సతీదేవి యొక్క శరీర భాగాల్లో అమ్మవారి యొక్క పీఠ భాగం ఈ ప్రాంతంలో పడ్డం చేత ఈ క్షేత్రానికి పూర్వం పీఠికాపురం అనే పేరుండేది ఊరికి. ఆ పీఠికాపురము పేరల్లా కాస్త Pithapuram గా మారింది. ఈ అమ్మవారి పిరుదులు ఇక్కడ పడ్డం చేత ఈ అమ్మవారి పీఠాంబిక అనే పేరుతో కూడా పూజిస్తూ ఉంటారు. శాప విమోచనార్థంగా మొట్టమొదట ఇంద్రుడు ఈ అమ్మవారిని సేవించి తరించడం వల్ల ఇంద్రుడికి పురుహూతుడు అని ఒక పేరు చేత ఈ అమ్మవారిని సేవిస్తాడు. నేను ఎలా అయితే సేవించానో అలాగే భక్తులందరూ కూడా నా పేరు మీదే వచ్చి నిన్ను సేవించి తరించాలని చెప్పి వరం కోరుకోవడం చేత ఈ అమ్మవారికి పురుహూతిక అనే పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ అమ్మవారు శ్రీచక్రం మీద కూర్చుని ఉంటారు. ఇక్కడ దక్షిణముఖంగా ఉన్నట్టుగా మనకు అమ్మవారి దర్శనమిస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే శక్తిపీఠాలన్నీ కూడా శ్రీచక్రం అమ్మవారికి ఎదురుగుండా ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారి శ్రీచక్రం మీద కూర్చుని ఉండడం విశేషం. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల స్త్రీలకు సౌభాగ్యాలు అన్నీ కూడా సమృద్ధిగా కలుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారికి ప్రతినిత్యము కూడా ఉదయం దేవాలయం 5 గంటలకు తీయడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతుంటాయి 11 గంటల దాకా. ప్రతినిత్యము ఎవరైనా సరే ఆ రోజు వచ్చి కుంకుమార్చన ఇక్కడ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన టికెట్ ఆ రోజు ఉదయం దేవాలయం దగ్గర తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ పూజా సామాన్లు, పూజా ద్రవ్యాలు అన్నీ కూడా మనకి ఆలయం బయట కూడా సమృద్ధిగా దొరుకుతాయి. ఉదయం 6 గంటల నుంచి కూడా కుంకుమార్చనలు చేసుకోవచ్చు. అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, వస్త్రములు, కొబ్బరికాయలు ఇటువంటివన్నీ కూడా తెచ్చుకుని విశేషంగా అర్చించుకునే సౌకర్యం ఈ దేవాలయంలో కలుగుతుంది. అలాగే 11 గంటల దాకా అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. అనంతరం అమ్మవారికి అలంకరణ 12 గంటలకి మహానివేదన జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు 4 చేతులతో దర్శనమిస్తూ ఉంటారు. మొట్టమొదటగా ఇక్కడ ఉన్నది మంత్రదండము, అలాగే ఇక్కడ ఉన్నది మాది ఫలము, అలాగే ఈ పక్కన మనకి అమృత కలశము, అలాగే ఈ పక్కన డాలు. ఇలా మనకి 4 చేతులతో దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారు.
ఓం హ్రీంకారా సన్గర్భితాం లలసికాం శౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుజాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశం అంకుశధరాం సద్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పరతరాం శ్రీచక్ర సంచారిణీం. అలాగే ఇక్కడ అమ్మవారికి కిందన శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్ర మేరు ప్రస్థానం మీద అమ్మవారి దర్శనమిస్తూ ఉంటారు. ఈ కుంకుమార్చనలన్నీ కూడా ఈ శ్రీచక్రాన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే అమ్మవారికి శరన్నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు అన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి శ్రీచక్రార్చనలు అవి జరుగుతూ ఉంటాయి. అగ్నికి జై, పురుహూతికా దేవతకు జై. అందరూ కూడా అమ్మవారిని చూస్తూ నమస్కారం చేసుకోండి. అమ్మవారిని చూస్తూ చెప్పండి అందరూ కూడా, శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. పురుహూతికా ప్రాదేవ్యే నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
ఇక్కడ స్వామివారిని కుక్కుటేశ్వరుడు అని పిలుస్తారు. కుక్కుటం అనగా కోడి అని అర్థం. ఇక్కడ స్వామివారు ఈ గయాసుర వృత్తాంతం కనుక మీకు తెలుసుకుంటే కనుక గయాసురుడు వృత్తాంతంలో గయాసురుడి శరీరం మీద యజ్ఞం చేస్తూ ఉంటారు. 7 రోజుల పాటు నువ్వు లేవకుండా ఈ యజ్ఞానికి సహకరించాలని చెప్పి గయాసురుడిని కోరుకుంటారు. అదేవిధంగా ఆయన అంగీకరించి పడుకుని ఉంటారన్నమాట. మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూపించడం జరిగింది, గయాసురుడు పడుకున్నట్టు, గయాసురుడి మీద యజ్ఞం చేస్తున్నట్టు. 7వ రోజు అయిపోయి అవుతుండగా ఇక యజ్ఞం పూర్తిగా వస్తుంటుంది. గయాసురుడు మాత్రం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, అంటే 7 రోజులు మీరు నా మీద చేసుకోవచ్చు, నేను లేకుండా అలానే పడుకుంటానని ఆయన చెప్తారు. ఇక్కడ దేవతల ఉద్దేశం ఏంటంటే ఈయన సంహరించాలి. సో యజ్ఞం పూర్తయిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే కనుక పరమశివుడు కోడి రూపంలో కుక్కరుకో అని అరుస్తారనమాట. ఆ రోజుల్లో అలారం ఏంటి, కోడే కాబట్టి అయ్యో కోడి అరుస్తుందంటే తెల్లారిపోతుందని చెప్పేసి 7వ రోజు కూడా పూర్తిగా వస్తుందని చెప్పేసి ఆయన లేవడం జరుగుతుందన్నమాట. సో ఆ లేవడంతో గయాసుడితో చెప్తారు, 7 రోజులు పూర్తి కాలేదయ్యా, నువ్వు మధ్యలోనే లేచేసావు కాబట్టి మనం అనుకున్న షరతు ప్రకారం నిన్ను సంహరిస్తాము అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటారనమాట. సో అప్పుడు ఆయన గ్రహిస్తారు, ఓహో వీళ్ళు సామాన్య మానవులు కాదు, ఎందుకయ్యా మీరు వచ్చారంటే కనుక నీవు బాగానే పరిపాలిస్తున్నావు, కాకపోతే నీ కింద ఉన్న సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు యజ్ఞ యాగాదులు ఏమీ జరగకుండా చేస్తున్నారు, దానివల్ల ఈ సృష్టికి ఇబ్బంది ఏర్పడింది, అందువల్ల నిన్ను సంహరిస్తే తప్ప వాళ్ళందరూ కంట్రోల్లోకి రారు అని చెప్పేసి మొత్తానికి గయాసురుని సంహరిస్తారు. ఆ టైంలో గయాసురుడు కోరిక కోరుకుంటారు, అయ్యా నన్ను సంహరించండి, నేను కాదనను, కాకపోతే నా శరీరం పడ్డ ప్రదేశం ఏదైతే ఉందో అది పవిత్ర స్థలాలుగాను, అక్కడ పిండ ప్రదానాలు ఎవరైతే చేస్తారో అక్కడ పిండ ప్రదానాలు చేసిన వాళ్ళతో పాటు 10 తరాల పాటు వారు తరించే విధంగా నాకు వరం ఇవ్వండి అనేసి ఆయన కోరుకుంటాడు. దేవతలు తదాస్తు అంటారు. అందువల్ల ఈ గయా క్షేత్రాల్లో ఎక్కడ మీరు పిండ ప్రదానం చేసినా వాళ్ళ తరంతో పాటు 10 తరాలు తరించే విధంగా దేవతలు వరం ఇవ్వడం జరిగిందనమాట. అందుకని మన వాళ్ళందరూ చూడండి, కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా గయ వెళ్ళి పిండ ప్రదానం చేస్తారు. సో మనకు జాజ్పూర్ దగ్గర గల నాభిగయ ప్రదేశం కొద్దిగా జనాలకు తెలియడం తక్కువ. ఆ తర్వాత మనకు దక్షిణ కాశీగా పిలువబడుతున్న pithapuramలో చాలామంది విశేషంగా ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. ఎక్కువ మనకు ఒడిశా నుంచి ఇటువైపు ప్రాంతాల అందరూ కూడా ఇక్కడ వచ్చి మనకు పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇది ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ pithapuramలో మనకు 10వ శక్తిపీఠం అయినటువంటి అమ్మవారు ఇక్కడ వెలుస్తున్నారు, పురుహూతిక అమ్మవారు. మా ఇక్కడికి దగ్గరలోనే ద్రాక్షారామంలో మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠం కూడా ఇక్కడ ఉందన్నమాట. మనకు ఆంధ్రప్రదేశ్లో 4 శక్తిపీఠాలు ఉండేవి. ఇప్పుడు మనకు ఆంధ్ర తెలంగాణ విడిపోవడం వల్ల తెలంగాణలో మనకు ఆలంపూర్ దగ్గర జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం ఒకటి ఉంది. శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠము, ద్రాక్షారామంలో మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠము, ఇక్కడ మనకు pithapuramలో పురుహూతిక అమ్మవారి శక్తిపీఠము. ఈ విధంగా మనకు ఆంధ్ర తెలంగాణలో 4 శక్తిపీఠ క్షేత్రాలు ఉండడం జరిగిందనమాట. ఇందులో మనకు 10వ శక్తిపీఠంగా pithapuram మనకు చాలా మనకు అందుబాటులో ఉంది. చాలా సులువుగా pithapuram మీరు చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకు అన్నవరం దగ్గర, అదేవిధంగా సామర్లకోట, ద్రాక్షారామం వీటన్నిటికీ సెంటర్లో ఉన్నట్టుగా మనకు pithapuram ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు చాలా సులువుగా ఇక్కడ చేరుకొని స్వామివారి దర్శనాలు చేసుకుని తరించి వెళ్ళండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. దక్షిణ కాశీగా పాదగయ క్షేత్రంగా విరాళిస్తున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర దేవస్థానం నందు దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యార్థం నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి మీరు మీ పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, మరి విశేషమైన కార్యక్రమం రోజు కానీ 11 మందికి అన్నదానం చేయుటకు 550 రూపాయలు చెల్లించి ఈ మహాక్రతువుల్లో మీరు భాగస్వాములు అవ్వచ్చు. మరిన్ని వివరాలకు మీరు 9346703345 నందు సంప్రదించవచ్చు. ఇట్లు కాట్న జగన్మోహన్ శ్రీనివాస్, కార్యనిర్వాహకారి, పాదగయ క్షేత్రం నుండి.